Pushpa, Animal, Chhaava సినిమాలతో రష్మిక మందన నేషనల్ క్రష్గా పేరు తెచ్చుకుంది. ప్రస్తుతం రష్మిక నటించిన kubera జూన్ ఇరవైన థియేటర్లో విడుదలైంది. నటిగా మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రష్మిక అభిమానులను పలకరిస్తూ ఉంటుంది. తాజాగా ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్టు అభిమానుల్లో సరికొత్త చర్చకు దారితీసింది. మీ మధ్య ఉండటమే నాకు సంతోషాన్ని ఇస్తుంది. ఈ రోజు చెప్పినట్లే నేను మళ్ళీ ఇదే మాట చెప్తున్నానని నాకు తెలుసు. మనకి ఎంత సమయం మిగిలి ఉందో మనకు తెలియదు. సమయం సున్నితమైనది, మనం సున్నితమైన వాళ్ళం, భవిష్యత్తు ఊహించలేనిది. కాబట్టి దయచేసి ఒకరి పట్ల ఒకరు దయగా ఉండండి. మీకు మీరు దయగా ఉండండి. మీకు ఏది ముఖ్యమో అది చేయండి. నిజంగా విలువైన పనులను చేయండి అంటూ ఇన్స్టాగ్రామ్లో రష్మిక వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదులో దేశంలో నెలకొంటున్న సంఘటనలను బట్టి ఆమె ఈ పోస్ట్ పెట్టి ఉంటుందని పలువురు భావిస్తున్నారు. ఈ ఏడాదిలో రైలు ప్రమాదాలు, ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం, పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్, బెంగళూరు తొక్కిసలాట లాంటి పలు విషాద సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ప్రమాదాలను గుర్తు చేసుకొని ఒకరితో ఒకరు దయగా ఉండమని, మీతో మీరు దయగా ఉండమని రష్మిక చెప్తుందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఆమె గతంలో అనగా ఫిబ్రవరి నెలలో కూడా ఇన్స్టాగ్రామ్లో ఇదే తరహా పోస్టు చేసింది. ఈ రోజుల్లో దయకు చాలా తక్కువ విలువ ఉంది. నేను దయను మరియు దానితో వచ్చే ప్రతిదాన్ని ఎంచుకుంటాను. మనమందరం ఒకరి పట్ల ఒకరు దయగా ఉందాం అంటూ ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించింది. ఆమె పదే పదే దయ గురించి సోషల్ మీడియాని వేదికగా వెల్లడించడాన్ని గమనించిన కొందరు నెటిజన్లు రష్మిక మందాన సోషల్ మీడియాను కేవలం వినోదం కోసమే కాకుండా మనసుకు హత్తుకుని ఆలోచింపజేసే జీవిత పాఠాలను అందించడానికి వాడుతుందంటూ అభిప్రాయం వ్యక్తం చేశారు. సినిమా, సోషల్ మీడియాలోనే కాకుండా వ్యక్తిగత జీవితం ద్వారా కూడా రష్మిక వార్తల్లో నిలుస్తూ వస్తుంది. టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండతో ప్రేమలో మునిగి తేలుతుందనే వార్తలు తరచూ వస్తున్నా వాటిని ఖండించకుండా దాటివేస్తూ ఉన్న రష్మిక చేతుల్లో మూడు ప్రాజెక్టులున్నాయి. ప్రస్తుతం the girl friend, Cocktail two, Thamma చిత్రాల్లో నటిస్తున్న నేషనల్ క్రష్కి జంతువులంటే చాలా ఇష్టం. పెంపుడు కుక్క ఆరా, పెంపుడు పిల్లి స్నోతో గడిపే సరదా క్షణాలు షూటింగ్ ఒత్తిళ్ల నుండి ఆమెకు ఉపశమనం కలిగిస్తాయని పలు సందర్భాలలో రష్మిక వెల్లడించింది.